పేదలందరికీ పూర్తి స్థాయిలో ఆహార భద్రత కల్పించడమే ప్రజా ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని అజంనగర్ నాయకపు పోడు గిరిజన తెగకు చెందిన తోట చంద్రమౌళి సరిత దంపతుల ఇంట్లో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు వారి కుటుంబ సభ్యులతో కలిసి సహంపక్తి భోజనం చేశారు. కుటుంబ యోగ క్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సన్నబియ్యం పంపిణీతో పేదవారి కళ్లల్లో ఆనందాన్ని స్వయంగా చూస్తానని ఎమ్మెల్యే అన్నారు.
రిమోట్ విలేజ్ ఆజంనగర్ గ్రామంలో తోట సరిత చంద్రమౌళి ఎస్టీ గిరిజన జాతికి చెందినటువంటి నాయకపు కులానికి చెందినటువంటి పేద కుటుంబంలో ఈరోజు ధనవంతులు తినేటువంటి బువ్వను పేదవాడు తినాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో సివిల్ సప్లై శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో మంత్రివర్గం ఆలోచన చేసి దొడ్డు బియ్యం గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇవి కూడా తినకుండా దళారుల పాలై ఇతర రాష్ట్రాలకు తరలిస్తూ అదే బియ్యాన్ని పాలిష్ చేసి రీసైక్లింగ్ చేసి రేషన్ షాపులోకి పంపితే కనీసం పశువులు కూడా తినే పరిస్థితుల్లో లేకుంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళారీ వ్యవస్థను మనం కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో ఉంటే, పేదవాళ్ళు బియ్యం తినలేని పరిస్థితుల్లో ఉన్నందువల్ల ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా గత ప్రభుత్వం మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన సన్నబియ్యం ఇవ్వాలి పేదవానికని ఒక దృఢ సంకల్పంతో ఉగాది రోజు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ అన్న చేతుల మీదకి, ఉత్తమన్న చేతుల మీద బియ్యం పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ పంపిణీ చేసినటువంటి బియ్యాన్ని ఈరోజు శాసనసభ్యులము, మంత్రులము, ముఖ్యమంత్రితో సహా అందరు కూడా ఆ సన్న బియ్యము బువ్వ ఏ రకంగా ఉంది అని ఈరోజు ఒక గిరిజన వాడలో ఆజంనగర్ విలేజ్లో అధికారులు, అదేవిధంగా గిరిజన మహిళలతోని భోజనం చేయడం జరిగింది.